హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Anu's Eats and Meets. ఈరోజు మనం టేస్టీగా ఈజీగా పాలు కూడా విరగకుండా పరమాన్నం ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలామంది పరమాన్నం చేస్తారు, పాలు అనేవి విరిగిపోతూ ఉంటే బెల్లం వేయగానే అంటారు, కానీ అలా పాలు విరగకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం నేను ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. కుక్కర్లో వేసుకున్నాను అనమాట. టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటిని వాష్ చేసుకున్నానండి 2 టైమ్స్ రైస్ని. ఇప్పుడు ఈ రైస్లో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నా ఆ గ్లాస్తో 2 గ్లాసెస్ మిల్క్ వేసుకుందామండి. పచ్చిపాలు అనమాట, మరిగించినవి కాదు, పచ్చిపాలు 2 గ్లాసెస్ తీసుకుంటున్నాను. మళ్ళీ అదే గ్లాస్తో 2 గ్లాసుల వాటర్ కూడా వేసుకుందామండి. వాటరు ఇలా మిల్క్ రెండు మిక్స్ చేసి తీసుకోవాలండి. మనం ఎక్కువ అంటే ఇప్పుడు రైస్కి పెట్టుకునేటట్టు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ కాకుండా 4 గ్లాసులు వేసుకుంటేనే కొంచెం మెత్తగా ఉంటుందండి. కుక్కర్ పెట్టుకొని ఒక 3 విజిల్ హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇదిగోండి ఈ విధంగా కుక్ అయిపోయింది. కొంచెం మెత్తగానే ఉండాలండి రైస్ అనేది పరమాన్నానికి. నేను గరిటెతో ఇంకొంచెం మెత్తగా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో మనం రిమైనింగ్ మిల్క్ని వేసుకుందామండి. ఇవి కూడా పచ్చిపాలే, బాయిల్ చేసినవి కాదు, మరిగించినవి కాదు, పచ్చిపాలు అనమాట. ఈ పాలను కూడా మనం ఇందులో వేసుకొని మిక్స్ చేసుకుందాం. రైస్ అంతా మొత్తం ముద్దలుగా లేకుండా మొత్తం పాలల్లో మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి నేను కుక్కర్లో నుంచి వేరే స్టీల్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం యాలకుల పొడి కొంచెం వేసుకుందామండి. వేసుకొని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇది పచ్చి పాలు కదా, ఇవి మరగడానికి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలండి. రైస్ కూడా కొంచెం సాఫ్ట్ అవుద్ది, అలానే మిల్క్ కూడా బాయిల్ అవుద్ది. ఇదిగోండి కొంచెం థిక్ అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం ఆల్మోస్ట్ మనకు పరమాన్నం రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం పచ్చి కొబ్బరి వేసుకుందాం. పరమాన్నంలో పచ్చి కొబ్బరి అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. పచ్చి కొబ్బరి వేసుకున్నాం కదండి, అలానే కొంచెం నెయ్యి కూడా వేసుకుందామండి. నెయ్యి వేసుకుంటే పరమాన్నంలో టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను అనమాట. ఇగోండి అది వేసుకొని ఇంకొక 1 మినిట్ ఉంచుకున్నానండి సిమ్లో. మన పరమాన్నం రెడీ అయిపోయినట్టే ఇంక మనం స్టవ్ ఆఫ్ చేసుకుని దించేసుకోవచ్చు. స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులో బెల్లం పౌడర్ అనేది మిక్స్ చేసుకున్నాను అనమాట. ఇలాంటి టైంలోనే బెల్లం అనేది మిక్స్ చేసుకోవాలండి. ముందుగా మనం స్టవ్ మీద ఉన్నప్పుడే బెల్లం మిక్స్ చేసుకుంటే పాలు అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకోవడం వల్ల పాలు అనేవి విరగవు. ఈ విధంగా బెల్లం వేసుకోవడం వల్ల మన పాలు అనేవి విరగవు అనమాట. ఇప్పుడు దీంట్లో మనం డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసుకుందామండి. దానికోసం నేను కొంచెం కిస్మిస్, 3 బాదము, జీడిపప్పు, పచ్చి కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని నెయ్యిలో రోస్ట్ చేసుకుందామండి. దానికోసం నేను ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. నెయ్యి హీట్ అయిందండి లైట్గా. ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీగా పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ, నట్స్ అన్నీ మిక్స్ చేసుకోవాలన్నమాట. గీ అనేది, నెయ్యి అనేది ఎక్కువగా హీట్ అవ్వకముందే వేసేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయిన తర్వాత మనం నట్స్ అనేవి వేస్తే మాడిపోతాయి అన్నమాట, ఫ్రై అవ్వవు. ఇలాగా మన హీట్ ఎక్కువ తక్కువగా ఉండేటప్పుడే నట్స్ అనేవి మిక్స్ చేసుకోవాలి.
ఇదిగోండి, మనకి నట్స్ ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం రెడీగా పెట్టుకున్న పరమాన్నంలో మిక్స్ చేసేసుకోవడమేనండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు ట్రై చేయండి. ఇలా ట్రై చేస్తే పాలు అనేవి విరగకుండా పరమాన్నం అనేది బాగా వస్తుంది అనమాట. అలానే సింపుల్గా అయిపోద్ది. మనం దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching అండి. Please subscribe to my channel.